హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏలూరు రైల్వే స్టేషను వెనక వైపు అండి. అంటే అటు అల్లూరి సీతారామరాజు స్టేడియం వైపు దగ్గర నుంచి వెళితే లోపలికి వెళ్ళవచ్చు. ఎందుకని వెనక వైపు నుంచి వెళుతున్నామంటే రైల్వే స్టేషన్ ఎదరి నుంచి వెళ్ళడానికి మీకు ఈరోజు ఒక మెసేజ్, ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వెనక వైపు నుంచి ఎందుకు వెళుతున్నాము ఏంటి అన్నది చెప్తాను ఫ్రెండ్స్. ఇటువైపు నుంచి అయితే మేము ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వైపుకి వెళ్ళాలండి అటువైపుకి. అందుకని వెనక వైపు నుంచి అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ఇటువైపు వెళ్ళాము. ఇటువైపు వెళ్ళి ఇక్కడ నుంచి మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి లోపల టికెట్స్ బుక్ చేయడానికి అయితే వెళుతున్నాం ఫ్రెండ్స్. అది కూడా ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక గ్రూప్గా టికెట్స్ బుక్ చేయడానికి వెళుతున్నాము. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి గట్రా టికెట్లు బుక్ చేసుకోవాలంటే ముందుగా మనం చేయవలసింది ఏంటంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒక ఫారం ఇస్తారండి. ఆ ఫారాన్ని మనం మూడు జిరాక్స్లు చేయించుకోవాలి. ఆ మూడు జిరాక్స్లు చేయించుకొని ఎవరివైనా ఒకరివి ఆధార్ కార్డులు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు జిరాక్స్లు ఒక ఎవరో ఒక మనిషి మూడు ఆధార్ కార్డు జిరాక్స్లు తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే మనం నలభై పేర్లు, యాభై పేర్లు, అరవై పేర్లు ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నామో వాళ్ళందరి నేమ్స్, ఏజ్ కరెక్ట్గా నేము ఏజ్ వేసేయాలి. దాని మీద రాసి అక్కడ మనం ఆ కౌంటర్లో ఇస్తే వాళ్ళు మనకు మళ్ళీ అక్కడ చెక్ చేసి ఆ పేపర్స్ మళ్ళీ మనకు వెనక్కి ఇస్తారండి. అవి తీసుకెళ్ళి మనం మళ్ళీ టికెట్ స్టేషన్ మాస్టర్ ఉంటారండి రూమ్లోని, ఆయనతో సంతకం పెట్టించుకొని తీసుకొచ్చి మళ్ళీ ఈయనకి ఇస్తే అప్పుడు ఈయన మళ్ళీ కంప్యూటర్లో అదంతా ఫీడ్ చేసి మనకి నలభై టికెట్స్, యాభై టికెట్స్ అన్నది చక్కగా లైన్గా ఇస్తారు ఫ్రెండ్స్. అప్పుడు అప్పుడు మనకి టికెట్స్ ఇచ్చి అమౌంట్ కట్టించుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక గ్రూప్ టికెట్స్ కావాలన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోయిందండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైము ఎలా చేయించుకోవాలి ఏంటో తెలుసుకొని వెళ్ళాను. ఆ విషయం మీకు కూడా కొంతమంది ఏదైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళడానికి ఇలా చేసుకుంటారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని చెప్పి ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదంతా మా ఏలూరు రైల్వే స్టేషన్ అండి. ఇదిగోండి టికెట్స్ అయితే ఇలా లైన్గా ఇచ్చేస్తారు మనకి. వెళ్ళేటప్పటికి వచ్చేటప్పటికి కూడా టికెట్స్ చేయించేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయి మ్యారేజ్కి టికెట్స్ అయితే ముందే చేయించుకున్నాము. మనం ఒకటే భోగిలో మొత్తం టికెట్స్ అందరికీ రావాలి అనుకుంటే మనం మూడు నెలల ముందెళ్ళి అలా చేయించుకోవాలంటండి. ఇది మనకి ఎన్నో రోజులు టైం లేదు కాబట్టి, అండ్ దగ్గర దగ్గర ఒకే లైన్లో సీట్లు వచ్చాయి. ఒకటే భోగి ఎక్కువ జనం ఉండి కావాలనుకుంటే మూడు నెలల ముందు బుక్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్. ఇదంతా కూడా నేను అక్కడ ఇన్ఫర్మేషన్ అని తెలుసుకొని మీకు చెప్తున్నాను. Bye friends.